Hi all, welcome back to my YouTube channel Mee Subramanyam. ఈరోజు అయితే మనం అయితే మా అమ్మ చేత్తో చేసిన ఉసిరికాయ పచ్చడిని చేయబోతున్నాం. సో దానికి ముందుగా మనమైతే ఈ ఉసిరికాయలు నిన్న ఊరికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాం మన చెట్టియే. సో వాటిని అయితే బాగా తుడుచుకొని ఇలా ఇలా పక్కన అయితే ఒక గిన్నెలో పెట్టుకోవాలి. బాగా తుడుచుకొని ఉసిరికాయని ఈ విధంగా ఒక క్లాత్తో తుడుచుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలన్నమాట. సో ఉసిరికాయలు తుడుచుకున్నాక నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది చెప్తాను. ఈ లోపు ఏం చేస్తారంటే మీరు చింతపండుని నానబెట్టుకోండి. ఎంత చింతపండుమా
నేనైతే ఉరమరికి వేసేస్తా. ఈ 2 కేజీలు దాకా ఉండవు, 1.5 కేజీ 2 కేజీల కాయలు ఉంటాయిలే.
అంటే ఎన్ని ఉంటాయి? 1 కేజీ ఉంటాయా? సరే, ఇవి అయితే ఒక అప్రాక్సిమేట్గా ఒక 2 అప్రాక్సిమేట్గా 2 kgs ఉంటాయి.
ఓ పావు కేజీ చింతపండు అయితే నానేసా, చూసుకొని వేసేసుకుంటా.
దాని పరంగా ఎంత మాకు చింతపండు?
నేనైతే ఓ పావు కేజీ నానేసా, నేను చూసుకొని వేసుకుంటా.
పావు కేజీ చింతపండు అయితే నానేసుకోండి, చూసుకొని జాగ్రత్తగా.
నాకేం కొలతలు ఉండవు, ఉరమరికి వేసి పడేస్తా.
ఓకే, మరిగ్గా వేసుకోండి. తుడిచేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, పొద్దున నానబెట్టుకున్నాం అని చెప్పే చింతపండు. ఆ చింతపండుని అయితే మనం ఉడకబెట్టుకోవాలి. సో ఈ విధంగా చింతపండుని అయితే బాగా ఉడకబెట్టుకున్న తర్వాత చింతపండు దీన్ని బాగా చల్లార్చాలన్నమాట. సో ఈలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్కి అయితే వెళ్దాం. బాండీ పెట్టుకుని ఆయిల్ అయితే పోసేసుకున్నాము. సో మనం అయితే బాండీ పెట్టేసుకుని ఆయిల్ అయితే పోసేసుకున్నాం. ఎందుకంటే ఉసిరికాయలు అయితే ఫస్ట్ వేపుకోవాలన్నమాట. ఉసిరికాయలు తుడిచి పెట్టుకున్నాం కదా, వాటిని అయితే వేపుకోవాలన్నమాట. మా అమ్మ అయితే వేపుతుంది, అట్లా వేపుకోవాలి. సో వేపుకున్నాయి అనేవి అదే అది మా సరే ఏ వేపుకున్నాయి ఈ విధంగా వచ్చే వరకు వేపుకోవాలా. అంటే కరకరలాడాలమ్మా లేకపోతే కొంచెం మెత్తగా ఉంటాయా?
మెత్తగా ఉంటాయి, కరకరలాడు.
మెత్తగా ఉండే విధంగా వేపుకోవాలన్నమాట. ఈ విధంగా అన్నీ వేపుకొని మనం అయితే పక్కన పెట్టేసుకున్నాం. ప్లస్ మనం
ఈ చింతపండులో కూడా కొద్దిగా పసుపు వేసుకొని కలబెట్టుకుంటే కొంచెం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడకబెట్టుకోవాలి, కాస్త కొద్దిగా చిక్కపడిన దాకా.
చెప్పమా అది చిక్కపడిన దాకా మనమైతే ఈ చింతపండు రసం ఏదైతే ఉందో కదా అదైతే ఉడకబెట్టుకోవాలన్నమాట దగ్గరకు వచ్చేదాకా. తర్వాత దీన్ని చల్లార్చుకోవాలంట అయిపోయాక. ఇది దగ్గర
ఇది బాగా కొద్దిగా చల్లారాలి.
మన చింతపండు ఏమో మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి చింతపండు ఉడికిచ్చేదానికి. అదైతే కొంచెం ఫస్ట్ ఆయిల్ హీట్ అయ్యేదాకా హై ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం మీడియంలో పెట్టుకుంటే మనకు కరెక్ట్గా వేగుతుంది అనమాట.
ఇది కూడా మీడియంలోనే. హై ఫ్లేమ్లో ఎప్పుడు ఏ వంటలు చేయకూడదు, చైనీస్ వంటలు తప్ప ఏ వంట ఇండియన్ వంటలు ఏ హై ఫ్లేమ్లో చేయరు, మీడియంలోనే బాగుంటాయి.
అది మా అమ్మ చెప్పింది, అది అలా చేయాలి. మనం చేసామనుకో ఇవన్నీ పాడైపోతాయి అనమాట. చింతపండుని ఈ విధంగా ఈ విధమైన కన్సిస్టెన్సీ వచ్చేదాకా ఉడికించుకోవాలంట మా అమ్మ చెప్పింది. మనము ఏ పచ్చడి చేసేటప్పుడైనా మనకైతే వాటర్ అనేది తగలకూడదు, వాటర్ తగిలితే పాడైపోద్ది అంట అది. సో ఈ విధమైన కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఈ చింతపండును అయితే చింతపండు రసాన్ని ఉడికించుకొని తర్వాత దీన్ని బాగా చల్లార్చుకోవాలి. ఇంకా అది ఉసిరికాయలు అయితే ఇంకా వేపుతున్నాం, ఇంకా చాలా ఉన్నాయి. అవి వేపాక ఇదైతే ఆరబెట్టుకోండి. ఈలోపు ఈ చింతపండు రసాన్ని అయితే ఉడికించుకున్నాం కదా, దీని అయితే బాగా ఆరబెట్టుకోండి చల్లగా, ఓకేనా?
సో మనం అయితే చింతపండుని ఉడకబెట్టుకున్నాక దాన్ని చల్లార్చుకున్నాము. తర్వాత ఏం చేయాలంటే ఏంటి మై మెంతుల
ఆవాలు, ఆవు పిండి మెంతి పిండి వేయాలి పచ్చళ్ళు.
మా అమ్మ చెప్తుంది చూడండి.
ఆవాలు వేయించుకొని, ఆవాలు అసలు వేయించబడలేదు, అది గోరువెచ్చగా ఒకరు అట్లా అంతా అంతే. ఆవాలు వేపితే చేదు వేపకూడదు, కాకపోతే కొంచెం గోరువెచ్చగా అట్లా అనేసి తీసేస్తా. మెంతులు కాస్త వేపుకోవాలి, మెంతులు వేస్తాను వేసాక.
మనం అయితే ఆవాలు మెంతులు అనేవి వేపుకోవాలన్నమాట. ఫస్ట్ ఆవాలు జస్ట్ కలపాలి మా ఆవాల్ని.
మరి కలపకపోతే ఎట్లా వేగుతుంది? ఇది ప్రత్యేకత.
దీని గురించి తర్వాత కావాలంటే మీరు కమెంట్ చేస్తే ఇన్ఫర్మేషన్ సపరేట్గా చెప్తాం, ఎలా తయారు చేయాలి ఏంటి, ఎవరు చేశారు ఏంటి అని. అది హ్యాండ్ మేడ్ అనమాట, మనం చేసిందే. సో ఫస్ట్ ఆవాలైతే కలిపెట్టేసుకుందాం. సో మనం ఆవాలైతే జస్ట్ లైట్గా వేడి చేసుకున్నాం, మొత్తం మరీగా కాదు. నెక్స్ట్ మెంతులు అయితే వేపుకోవాలన్నమాట. వాసన వచ్చేదాకా మెంతులు అయితే వేపుకోవాలంట మా అమ్మ చెప్పింది ఇది కూడా. మనకు అంత తెలియదు కదా నాలెడ్జ్ పచ్చళ్ళు చేసే దాంట్లో. సో
మెంతి పొడి ఆవ పొడి ఏ ఊరగాయ పచ్చడికైనా అయ్యే నాన్న టేస్ట్ వేస్తేనే కదా, లేకపోతే రుచి ఏముంటుంది.
ఓకే
అవి రెండు వేస్తేనే, కాకపోతే వేసేది కరెక్ట్ వేయాలి. మెంతి పొడి ఎక్కువైందంటే పచ్చడి చేదు వస్తుంది, ఏం బాగుంటుంది. అన్నీ వేయించేసుకున్నాను ఉసిరికాయలు.
చెప్పాలి
మామూలుగా అయితే ఏం అందరు తీయర్లే కానీ విత్తనాలు నేనైతే విత్తనాలు ఖచ్చితంగా తీస్తా.
నన్ను కూడా
ఎందుకంటే విత్తనాలు తీస్తే పిల్లలు ఈజీగా తింటారనమాట, అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది, పిల్లలు బాగా తింటారని నేనైతే విత్తనాలు తీస్తాను. తీయాలా మినువులు ఏంటి అయ్యి ఆవాలు అవి వేపి పెట్టేసుకున్నా, అవి ఆరేసరికి విత్తనాలు తీసేసుకుంటే తర్వాత అన్నీ వేసి కలుపుకుందాం ఉప్పు కారం వేసి. ఓకే, ఉండు కొంచెం నాకు కనిపించట్లేదు, కొంచెం వెళ్తూరికిరా. ఆల్మోస్ట్ మెదిగిపోయిందిలే. మెంతులను ఆవాలు రెండు కలిపి మిక్సీ పట్టేసేలే, సరిపోతాయిలే. సపరేట్ సపరేట్గా పట్టుకున్నాములే కానీ ఎందుకు సరిపోతాయి అని చెప్పేసి నేను కలిపి పట్టేసి, మళ్ళీ పని ఎందుకులే మనకి, టైం వేస్ట్ అని.
సో రెండు కలిపి మిక్సీ అయితే పట్టేసుకోవాలన్నమాట మనం.
మెదిగిపోయింది ఆల్మోస్ట్. ఓకే,
తర్వాత ఈ మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ నెక్స్ట్ ఏం చేయాలో చూసేద్దాం.
ఒలిసి పెట్టుకునే దానికి ఇప్పుడు దాకా సరిపోయింది. కారం, ఉప్పు, చింతపండు ఉడకబెట్టి పెట్టుకున్న మెంతి పొడి, ఆవాల పొడి రెండు కలిపేసి కొట్టేసేలే. ఇది 3 మ్యాంగో కారం. మొన్న మామిడికాయ పచ్చడి పెట్టింది ఉంది 3 మ్యాంగో కారం ఇంట్లో, పచ్చళ్ళకి బాగుంటుంది అందుకని చెప్పేసి ఇంక ఇదే వేస్తున్నా. నేనేం కొలతలేను, అలా వేసేస్తా సరిపోతే వచ్చేస్తుంది నాకు. చూసుకుంటా కరెక్ట్గా వేసేస్తే వచ్చేస్తుంది మనకి.
సాల్ట్ అయితే తక్కువ వేసుకోవచ్చమ్మా, తర్వాత మళ్ళీ
సాల్ట్ కొంచెం చూసి వేసుకుంటే, ఫస్ట్ కొంచెం వేసుకొని చూసుకొని మళ్ళీ కలుపుకుంటాంగా.
మళ్ళీ మళ్ళీ లాస్ట్లో వేసుకోవచ్చా సరిపోకపోతే?
కలుపుకున్నాక చెక్ చేసుకొని వేసుకోవచ్చు. మళ్ళీ మూడో రోజు కలిపి పెడతాం కదా, ఒకసారి చెక్ చేసుకుంటాం కదా. తెల్లారో మూడో రోజు ఒకసారి కలుపుకొని చెక్ చేసుకొని వేసుకుంటే.
ఇదేం పొడి?
ఇది అదే ఆవాలు మెంతులు విడివిడిగా కొడతారు, నేనేం కలిపి కొట్టేసేలే.
ఓకే.
నానా నాకు స్పూను దీంతో కలిపెట్టేదే, పెద్దది తేవాల్సిందే. కలిపాక తర్వాత చేయి పెడతా, ఇప్పుడే చేయి పెడితే ఎట్టా. కొంచెం చూసుకొని ఇది కూడా చింతపండు మామూలుగా నిమ్మకాయ రసం కూడా వేసుకోవచ్చు, సరే గుజ్జు ఉంటుంది కదా అని నేను చింతపండు వేస్తున్నాను. కొంచెం గుజ్జు గుజ్జుగా ఉంటే మనకు బాగుంటుంది కదా అని. నానా ఇప్పుడు ఏ పిల్ల నూనె ఎత్తుకోరాపో, వేయించిన నూనె.
అలాగేమా.
సో అవన్నీ వేసేసుకొని ఈ విధంగా అయితే కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం నూనె కూడా నూనె వేసుకోవాలి. మనం ఏదైతే వేయించాక మిగిలిపోయిన నూనె ఉంటుంది కదా, అదైతే ఇప్పుడు దాంట్లో పోసేసుకొని కలుపుకుందాము. వేయించింది పోగా మిగిలిపోయిన నూనె.
పచ్చళ్ళు కలపాలంటే ఎన్ని స్పూన్లు ఏది ఉండా చేయి పెట్టాలబ్బా, అప్పుడే టేస్ట్. కాకపోతే చెయ్యి కాస్త మంట పుట్టిద్ది కానీ మనం నీట్గా కడుక్కొని చెయ్యి.
నీళ్లు తడవకూడదు.
తడి ఉందంటే పోద్ది, పాడైపోద్ది పచ్చడి, పెట్టుకొని అనవసరం.
అది
కడుక్కొని చెయ్యి పెట్టి కలిపితే తింటుంటే అన్నంలో కలుపుకొని మామూలుగా ఉండకూడదు. ఇగో విత్తనాలు తీసేస్తే మంచిగా ఇట్లా మెత్తగా అవుతుంది. ఊరేళ్ళకి ఇంకా మెత్తగా అయ్యి పిల్లోళ్ళు తినటానికి కలుపుకొని బాగుంటుంది. విత్తనాలు ఉంటే నాకు అంత ఇష్టం ఉండదు. గల్లిచ్చేసాడు మా వాడు. ఇట్నే ఉంటుంది పిల్లలతో, చెప్పిన మాట వినరు. వెల్లుల్లిపాయలు కూడా ఇంకా కొన్ని ఉన్నాయి వేస్తా, ఇప్పుడు ఇయే ఒలిసాను. ఇంకా కొద్దిగా కలిసి మాకు బాగా తింటారు ఈ వెల్లుల్లిపాయలు కూడా పచ్చళ్ళు ఎక్కువ వేసుకుంటాం, బాగా తింటాం. ఊరితే కాస్త వెల్లుల్లిపాయ కూడా 2-3 రోజులు అయితే ఊరితే ఇంక ఉండిద్ది టేస్ట్. రకరకాలుగా పెడుతుంటారబ్బా వీటిల్లో కూడా పచ్చళ్ళు. నేనైతే ఇట్లా పెడతా, మరి ఇంకా ఒక్కొక్కరి ఇష్టం
తను నువ్వు ఇందాక ఒకటి చెప్పావు కదా, చెప్పు ఒకసారి.
ఏది?
ఒక్కొక్కలాగా పెడుతుంటారు.
ఉసిరికాయ గురించి, ఉసిరికాయ మీద లైఫ్ స్టోరీ ఒకటి చెప్పావు కదా, చెప్పు. ఇట్రా దగ్గర.
ఏం మా అంతేనా?
అవే అన్నీ టేస్ట్లు ఉంటాయి.
నేను టేస్ట్ మీ నాన్న టేస్ట్ చూపురా, ఉప్పు చూడమని కాస్త.
చేస్తాడు చూసేదే, నువ్వు చూస్తే చాలుగా. భలే ఉంది.
మనం తినంలే ఇవన్నీ.
కొంచెం కొద్దిగా కనుక ఉప్పేసి ఇంకొద్దిగా పులుపు అంటే ఊరియాలకు సరిపోయిద్ది పులుపు.
కానీ నిమ్మకాయ వేసుకోవచ్చు.
కారం ఏమన్నా సరిపోయిద్దా? కొద్దిగా వేసేదా?
వెయ్యి స్పూన్.
ఎక్కువ పట్టదులే కానీ మనం కొద్ది కారం తక్కువ తింటాం కాబట్టి
పచ్చళ్ళ
పొడి కూడా ఫ్లేవర్ బాగా వస్తుంది. చింతపొడి సరిపోయిద్ది పులుపు.
ఏమన్నా కొత్త చేసి.
రా తమ్ముడు ఇట్రా, అమ్మ దగ్గర రా. ఏదో చెప్పావు ఇందాక ఉసిరికాయ మీద లైఫ్ స్టోరీ చెప్పావు, తీయగా ఉంటుంది, ఉప్పగా ఉంటుంది, పుల్లగా ఉంటుంది అని.
ఉసిరికాయ తిన్నప్పుడు కొంచెం ఉసిరికాయ తిన్నప్పుడు అని చెప్పి ఇందాక ఎక్కువ తినేటప్పుడు ఒలిసేటప్పుడు
పచ్చి ఉసిరికాయ.
ఉసిరికాయ తిన్నామంటే కొత్త పని నేర్చుకోవడం లాంటిది. ఫస్ట్ తినేటప్పుడు వగరగా చేదుగా అదో రకంగా ఉంటుంది. తిన్నాక తీయగా ఉంటుంది. పని నేర్చుకున్నప్పుడు అంటే చేసేటప్పుడు కష్టంగా ఉంటుంది, నేర్చుకున్నాక ఈజీ అయిపోద్ది.
అదే అనమాట లైఫ్ హ్యాక్ మా తమ్ముడు కనిపెట్టాడు.
ఈయనే కనిపెట్టాడు బంగారం. కొద్దిగా నూనె పట్టిద్దబ్బా, చూసుకొని రేపట్ల కొద్దిగా ఒకసారి కలుపుకొని చెక్ చేసుకొని అవునా మనం జాడీకో బాక్స్లోకి ఎత్తి పెట్టేసుకుంటే అదిరిపోయిద్ది. లక్కీ కొంచెం అన్నం వేసుకోరా పళ్ళెంలో. మా 3 మ్యాంగో కారం ఎందుకంటే కలర్ బాగుంటుంది. 3 మ్యాంగో కారం మనం పచ్చళ్ళకి వేసుకుంటే పెద్ద మంట ఉండదు, చూడడానికి ఎర్రగా బాగుంటుంది అనమాట. అందుకని నేను ఎప్పుడు పచ్చళ్ళకి 3 మ్యాంగో కారమే వేస్తాను, ఇంకే కారం వేయను. టేస్ట్ కూడా బాగుంటుంది. అంటే నేను వంటలు కంటే కూడా పచ్చళ్ళు ఎక్కువ మా వాళ్ళకి ఇష్టం. నేను పెట్టిన పచ్చళ్ళు ఊరగాయ పచ్చళ్ళు అంటే మా వాళ్ళు బాగా తింటారు. కార్తీక మాసంలోనే పెట్టాల్సింది, కాస్త లేట్ అయింది. మనకి ఉసిరికాయ పచ్చడి అంటే కార్తీక మాసమే కదా, సరిపోయి ఉంటుందని నేను అనుకుంటున్నా. కొంచెం ఒకసారి వేస్తే సరిపోయిద్ది. కొలతలు కూడా పెద్దగా ఏది చూసుకోనబ్బా, నేను వేసేస్తాను అంతే, సరిపోతాయి.
ఎలా ఉందమ్మా? స్పెక్స్ తీసేయి.
నాకైతే సరిపోయింది. కారం పెద్ద లేదు, పచ్చళ్ళ కారం అని నేనైతే తక్కువ తింటాను కాబట్టి మన ఇంట్లో మనందరం మోయినంగా ఉంది. అది 3 మ్యాంగో కారం కదా, పెద్ద మంటలేదు, సరిపోయింది. పులుపు కూడా కరెక్ట్గా, పులుపు అయితే కరెక్ట్గా సరిపోయింది, ఉప్పు సరిపోయింది, పొడి కూడా సరిపోయింది. ఎక్కువ పట్టినా ఇంక చేదు వస్తుంది, చాలు. ఇంకా 2 రోజులు కనుక ఊరితే ఇంకేమన్నా కొంచెం చూసుకుంటూ ఒక్కసారి. ఇప్పుడైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి, బాగుంది, నాకైతే నచ్చింది, తినొచ్చు. ఇంకా అది బాగా పచ్చడి ఉండదు. మా అక్క మా అన్న 3 వాటాలు పోద్ది దాంట్లో, 3 వాటాలు పోయాక 3 రోజులకి అయిపోయింది, మళ్ళీ పెట్టమంటారు, మళ్ళీ పెడదాం, మళ్ళీ ఇంకోసారి.
మా అమ్మ మా తమ్ముడు కూడా తిన్నారు కదా, ఇప్పుడు నేనైతే టేస్ట్ చూస్తాను మా అమ్మ ఎట్లా చేసిందో అని. మనం యాక్చువల్గా పచ్చళ్ళు తినం, నేను అసలు పచ్చళ్ళు తిన్నాను.
పచ్చళ్ళు కాస్త తక్కువ తింటాడు. ఒక టమాటా పచ్చడి అయితే కొంచెం ఇష్టంగా తింటాడు, టమాటా ఊరగాయ.
ఉసిరికాయ బాగుంటుందమ్మా, ఆరోగ్యానికి కూడా మంచిది, తినాలి.
బాగుంది. చికెన్ ముక్కలు వేస్తే చికెన్ పచ్చడిలాగా ఉంటుంది అంతే.
కారం తక్కువే వల్ల ఈయన అసలు కారం ఎక్కువ తిండు, అందుకని ఈయన కోసమే మేము కొద్ది కారం తక్కువ వేస్తాం ఇంట్లో.
కారం కూడా తక్కువ ఉంది, పుల్లగా ఉంది, భలే ఉంది.
ఆయన నేను ఇద్దరం కారం తక్కువే మా ఇంట్లో తినేది,
పులుపు ఉంటే నాకు బాగా నచ్చుద్ది అనమాట.
పుల్ల పుల్ల మా అమ్మలాగా.
సో ఈ విధంగా మనం అయితే ఇలా పెట్టుకున్నాం కదా, ఏమన్నా 2 డేస్ తర్వాత దాన్ని ఏమంటారు,
2 రోజులు రేపు ఆగి ఎల్లుండి ఒకసారి కలిగి పెట్టుకొని ఒకసారి కలిపుకొని ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకుంటే ఈ ఊరేసరికి ఏదన్నా ఒక్కరు ఉప్పు కారం ఏదన్నా ఉప్పేలే కొంచెం ఎక్కువ తక్కువ అయితే ఆ రోజు మళ్ళీ వేసి ఒకసారి కలిపి పెట్టుకొని బాక్స్కి ఎత్తి పెట్టుకుంటే సరిపోయిద్ది, ఇంకేం ఇబ్బంది లేదు.
అది. సో ఈ వీడియో అయితే ఇప్పటికింతే. మీలో ఎవరైనా ఉసిరికాయ పచ్చడి చేసుకోవాలంటే ఈ విధంగా చేసుకోండి, బాగుంటుంది. సో ఇలాంటి మంచి వీడియోస్ కోసం please do like, share and subscribe to my channel Mee Subramanyam.